బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆస్పత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికి వస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెల కష్టాలు తెచ్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా మాల్లా దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసారు సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్ తెచ్చి ఇస్తామని చెప్పినాం రాబోయే వారం రోజుల్లో మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆడబిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా మీరు చెప్పండి అదే విధంగా వ్యవసాయంకే ఉచిత కరెంటు కాదు పేదవాడి ఇంటికి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని పేదవాడి కరెంటు బిల్లుతో కష్టాలు పడొద్దన్న ఆలోచనతో రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవాడి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఉచిత విద్యుత్తును ఇండ్లకు ఇవ్వాలని ఆనాడు మేము మాటిచ్చినాం వారం రోజుల్లోనే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి అని చెప్పి మా కొడంగల్ ప్రజల్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగింటిని అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికి రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా మిత్రులారా ఈరోజు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణం జరగాలన్నా రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా మనం ఏం చేయాలి మిత్రులారా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఢిల్లీలో ఉన్న మోడీ కిన్పించాలి గల్లీలో ఫామ్ హౌస్లో వండుకున్న కేడి కూడి ఇచ్చే కొడంగల్ గలం అందుకే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి మీరందరు సిద్ధమేనా సిద్ధమన్న వాళ్ళందరు చేతులు పైకెత్తండి సిద్ధమేనా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో యాభై వేలు దగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఎక్కడికెళ్ళిన గర్వంగా మా బిడ్డ మా కొడంగల్ బిడ్డ మా అన్న రేవంత్ అన్న అని మీరు చెప్పుకునే విధంగా మీ గౌరవం పెంచే విధంగా నేను వివరిస్తానని తెలియజేస్తూ ఇంత కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఈ మీటింగ్ ను విజయవంతం చేసిన కొడంగల్ నియోజకవర్గ నాయకులు జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులకు మండల పార్టీ అధ్యక్షులకు సర్పంచ్లకు ఎంపీటీసీలకు ప్రతి మిత్రుడికి చాలా మంది వందలాది మంది నాయకులు ఎంపీటీసీలు సర్పంచులు నా ఆప్తులు మిత్రులు వాళ్ళందరి పేరు చెప్తే అర్ధరాత్రి అవుతుంది కాబట్టి వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోయినా వాళ్ళందరు కష్టపడితేనే నేను ఇక్కడ ఉన్నా ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా ఇప్పటి వరకు పడి గుడికి పోవాలన్నా కాలేజ్ పోవాలన్నా ఇంజనీర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా ఏది కావాలన్నా ఇతర ప్రాంతాలకు పోయేది మనం మరి ఇయాల ఎవరు రాష్ట్రంలో చదువుకోవాలన్నా మన కొడంగల్కి వచ్చేటట్టు అన్ని మంజూరు అయినాయి మనకు మంచి రోజులు వచ్చినాయి మనం ఉజ్వల భవిష్యత్తు ఉంది మీ అందరినీ కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఎల్లవేళలా వేళలో మీకు అందుబాటులో తిరుపతి రెడ్డి గారు ఉంటారు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఉంటారు మండల స్థాయి నాయకులు ఉంటారు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ని కూడా పెట్టుకున్నాం కొడంగల్లో ఆఫీస్ ఉంది ఏ సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్ళండి మీరు అక్కడ ఏ కాగితం ఇచ్చినా చేరుతుంది ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారంటీల మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నాలుగు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని ఈ ఈరోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సారలమ్మను దర్శించుకుంటున్నారంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆస్పత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికొస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెల పోయి కష్టాలు తెచ్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసేది సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్ తెచ్చి ఇస్తామని చెప్పినాం రాబోయే వారం రోజుల్లో మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆడబిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా మీరు చెప్పండి అదే విధంగా వ్యవసాయకే ఉచిత కరెంటు కాదు పేదవాడి ఇంటికి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని పేదవాడి కరెంటు బిల్లుతో కష్టాలు పడొద్దన్న ఆలోచనతోని రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవాడి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఉచిత విద్యుత్తును ఇండ్లకు ఇవ్వాలని ఆనాడు మేము మాటిచ్చినాం వారం రోజుల్లోనే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి అని చెప్పి మా కొడంగల్ ప్రజల్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగిట్టుని అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికి రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం రాజ్యంలో చర్యలు పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా మిత్రులారా ఈరోజు ఆర్టీసీ బస్సులో మహిళల ఉచితంగా ప్రయాణం జరగాలన్నా రాజు ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలి రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా మనం ఏం చేయాలి మిత్రులారా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఢిల్లీలో ఉన్న మోడీకి ఇన్పించాలి గల్లీల ఫామ్ హౌస్ వండుకున్న కేడీ కూడా ఇన్పించాలి కొడంగల్ గలం అందుకే మిత్రులారా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి మీరందరు సిద్ధమేనా సిద్ధమన్న వాళ్ళందరు చేతులు పైకెత్తండి సిద్ధమేనా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ వేలు తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఎక్కడికెళ్ళిన గర్వంగా మా బిడ్డ మా కొడంగల్ బిడ్డ మా అన్న రేవంత్ అన్న అని మీరు చెప్పుకునే విధంగా మీ గౌరవం పెంచే విధంగా నేను వివరిస్తానని తెలియజేస్తూ ఇంత కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఈ మీటింగ్ ను విజయవంతం చేసిన కొడంగల్ నియోజకవర్గ నాయకులు జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులకు మండల పార్టీ అధ్యక్షులకు సర్పంచ్లకు ఎంపీటీసీలకు ప్రతి మిత్రుడికి చాలా మంది వందలాది మంది నాయకులు ఎంపీటీసీలు సర్పంచులు నా కాప్తులు మిత్రులు వాళ్ళందరి పేరు చెప్తే అర్ధరాత్రి అవుతుంది కాబట్టి వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోయినా వాళ్ళందరు కష్టపడితేనే నేను ఇక్కడ ఉన్నా గుర్తు పెట్టుకుంటా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా ఇప్పటి వరకు బడి పోవాలన్నా గుడి కాలేజ్ కోవాలన్నా ఇంజనీర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా ఏది కావాలన్నా ఇతర ప్రాంతాలకు పోయేది మనం మరి ఇవాళ ఎవరు రాష్ట్రంలో చదువుకోవాలన్నా మన కొడంగల్కి వచ్చేటట్టు అన్ని మంజూరైనాయి అయినాయి మనకు మంచి రోజులు వచ్చినాయి మనం ఉజ్వల భవిష్యత్తు ఉంది మీ అందరినీ కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఎల్ల వేళలో మీకు అందుబాటులో తిరుపతి రెడ్డి గారు ఉంటారు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఉంటారు మండల స్థాయి నాయకులు ఉంటారు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ని కూడా పెట్టుకున్నాం కొడంగల్లో ఆఫీస్ ఉంది ఏ సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్ళండి మీరు అక్కడ ఏ కాగితం ఇచ్చినా నాకు చేరుతుంది ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారంటీల మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నాలుగు మూలల ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని ఈ ఈరోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సారలమ్మను దర్శించుకుంటుందంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికొస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెల కష్టాలు తెచ్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా మళ్ళ దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసారు సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్ తెచ్చి ఇస్తామని చెప్పినాం రాబోయే వారం రోజుల్లో మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆడబిడ్డలందరికి కూడా తెలిసే విధంగా మీరు చెప్పండి అదే విధంగా వ్యవసాయనికే ఉచిత కరెంటు కాదు పేదవాడి ఇంటికి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని పేదవాడి కరెంటు బిల్లుతో కష్టాలు పడొద్దన్న ఆలోచనతోని రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవాడి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఉచిత విద్యుత్తును ఇండ్లకు ఇవ్వాలని ఆనాడు మేము మాటిచ్చినాం వారం రోజుల్లోనే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి అని చెప్పి మా కొడంగల్ ప్రజల్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో నాలుగిట్టుని అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికి రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా మిత్రులారా ఈరోజు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణం జరగాలన్నా రాజు ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా మనం ఏం చేయాలి మిత్రులరా ఢిల్లీలో ఉన్న మోడీకి ఇన్పించాలి గల్లీల ఫామ్ హౌస్ లో వండుకున్న కేడీ కూడా ఇన్పించాలి కొడంగల్ గలం అందుకే మిత్రులరా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి మీరందరు సిద్ధమేనా సిద్ధమన్న వాళ్ళందరు చేతులు పైకెత్తండి సిద్ధమేనా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో యాభై వేలు తగ్గకుండా ఆ పైన మెజార్జీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడూ మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఎక్కడికెళ్ళినా గర్వంగా మా బిడ్డ మా కొడంగల్ బిడ్డ మా అన్న రేవంత నాని మీరు చెప్పుకునే విధంగా మీ గౌరవం పెంచే విధంగా నేను వ్యవహరిస్తానని తెలియజేస్తూ ఎంత కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఈ మీటింగ్ ను చేసిన కొడంగల్ నియోజకవర్గ నాయకులు జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులకు మండల పార్టీ అధ్యక్షులకు సర్పంచ్లకు ఎంపీటీసీలకు ప్రతి మిత్రుడికి చాలా మంది వందలాది మంది నాయకులు ఎంపీటీసీలు సర్పంచులు నా కాప్తులు మిత్రులు వాళ్ళందరి పేరు చెప్తే అర్ధరాత్రి అవుతుంది కాబట్టి వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోయినా వాళ్ళందరు కష్టపడితేనే నేను ఇక్కడ ఉన్నా ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా ఇప్పటి వరకు బడి కోవాలన్నా గుడి కాలేజ్ పోవాలన్నా ఇంజనీర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా ఏది కావాలన్నా ఇతర ప్రాంతాలకు పోయేది మనం మరి ఇవాళ ఎవరు రాష్ట్రంలో చదువుకోవాలన్నా మన కొడంగల్కి వచ్చేటట్టు అన్ని మంజూరైనాయి మనకు మంచి రోజులు వచ్చినాయి మనం ఉజ్వల భవిష్యత్తు ఉంది మీ అందరినీ కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఎల్లవేళలా వేళలో మీకు అందుబాటులో తిరుపతి రెడ్డి గారు ఉంటారు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఉంటారు మండల స్థాయి నాయకులు ఉంటారు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ కూడా పెట్టుకున్నాం కొడంగల్లో ఆఫీస్ ఉంది ఏ సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్ళండి మీరు అక్కడ ఏ కాగితం ఇచ్చినా నాకు చేరుతుంది ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారంటీల మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నాలుగు మూలల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ఈ ఈరోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సార్లమ్మను దర్శించుకుంటుందంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికొస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెల కష్టాలు తెచ్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా మాల్లా దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసారు సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్ తెచ్చి ఇస్తామని చెప్పినాం రాబోయే వారం రోజుల్లో మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆడబిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా మీరు చెప్పండి అదే విధంగా వ్యవసాయంకే ఉచిత కరెంటు కాదు పేదవాడి ఇంటికి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని పేదవాడి కరెంటు బిల్లుతో కష్టాలు పడొద్దన్న ఆలోచనతోని రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవాడి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఉచిత విద్యుత్తును ఇండ్లకు ఇవ్వాలని ఆనాడు మేము మాటిచ్చినాం వారం రోజుల్లోనే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి అని చెప్పి మా కొడంగల్ ప్రజల్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగిట్టుని అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికి రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా మిత్రులారా ఈరోజు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణం జరగాలన్నా రాజు ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా మనం ఏం చేయాలి మిత్రులారా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఢిల్లీలో ఉన్న మోడీకి ఇన్పించాలి గల్లీ ఫామ్ హౌస్ ల వండుకున్న కేడీ కూడా వినిపించాలి కొడంగల్లు గలం అందుకే మిత్రులారా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి మీరందరు సిద్ధమేనా సిద్ధమన్న వాళ్ళందరు చేతులు పైకెత్తండి సిద్ధమేనా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో యాభై వేలు తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఎక్కడికెళ్ళిన గర్వంగా మా బిడ్డ మా కొడంగల్ బిడ్డ మా అన్న రేవంత్ అన్న మీరు చెప్పుకునే విధంగా మీ గౌరవం పెంచే విధంగా నేను వ్యవహరిస్తానని తెలియజేస్తూ ఎంత కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఈ మీటింగ్ ను విజయవంతం చేసిన కొడంగల్ నియోజకవర్గ నాయకులు జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులకు మండల పార్టీ అధ్యక్షులు సర్పంచులకు ఎంపీటీసీలకు ప్రతి మిత్రుడికి చాలా మంది వందలాది మంది నాయకులు ఎంపీటీసీలు సర్పంచులు నా కాప్తులు మిత్రులు వాళ్ళందరి పేరు చెప్తే అర్ధరాత్రి అవుతుంది కాబట్టి వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోయినా వాళ్ళందరు కష్టపడితేనే నేను ఇక్కడ ఉన్నా ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా ఇప్పటి వరకు బడి కోవాలన్నా గుడి కోవాలన్నా కాలేజ్ ఇంజనీర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా ఏది కావాలన్నా ఇతర ప్రాంతాలకు పోయేది మనం మరి ఇవాళ ఎవరు రాష్ట్రంలో చదువుకోవాలన్నా మన కొడంగల్కి వచ్చేటట్టు అన్ని మంజూరు అయినాయి మనకు మంచి రోజులు వచ్చినాయి మనం ఉజ్వల భవిష్యత్తు ఉంది మీ అందరినీ కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఎల్లవేళలా మీకు అందుబాటులో తిరుపతి రెడ్డి గారు ఉంటారు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఉంటారు మండల స్థాయి నాయకులు ఉంటారు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ని కూడా ఒప్పుకున్నాం కొడంగల్లో ఆఫీస్ ఉంది ఏ సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్ళండి మీరు అక్కడ ఏ కాగితం ఇచ్చినా నాకు చేరుతుంది ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారెంటీల మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నాలుగు మూలాల ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని కల్పించడం ఈరోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సారలమ్మను దర్శించుకుంటుందంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికి వస్తున్న తెలంగాణ బిడ్డలు రాజీవ్ శ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెల కష్టాలు తెచ్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా మాల్లా దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసేరు సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్